హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉల్లికాడలతో ఎగ్ కర్రీ ప్రిపేర్ చేసుకోబోతున్నాం. ముందుగా దానికోసం ఒక ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాం. ఆ తర్వాత కొంచెం శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని అవి కాస్త ఎర్రగా అయ్యాక మనం చిన్నగా సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకుందాం. ఆ తర్వాత ఉల్లికాడలకి కింద ఉల్లిపాయలు చిన్న చిన్నవి ఉంటాయిగా, ముందుగా అవి వేసుకొని అవి దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఉల్లికాడల కర్రీ కాబట్టి స్మెల్ రాకుండా ఉండడానికి ఎక్కువ ఉల్లికాడల్ని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇది ఫ్రై అయినాక మనం ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసుకుందాం. అది మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన రాకుండా ఉండాలి. ఆ తర్వాత నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు ఉల్లికాడల్ని తీసుకున్నాను. అది మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. దీనిని మనం లో టు మీడియం ఫ్లేమ్లో 8 నుంచి 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒకసారి కలుపుకొని మధ్యలో ఉన్నదంతా సైడ్ కనుక్కొని అందులో నేను 3 ఎగ్స్ వరకు తీసుకొని పగలగొట్టి వేసుకుంటున్నాను. ఈ ఎగ్స్ అన్నీ వేసుకున్నాక వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక నిమిషం తర్వాత కొంచెం కొంచెం చిన్న చిన్నగా, ఎక్కువగా కదపకుండా చిన్నగా, మరీ ముక్క అంతా విరిగిపోకుండా చిన్నగా కదపాలి. ఇలా కదుపుకున్న తర్వాత ఈ ఉల్లికాడలు ఎగ్గుకి బాగా కలిసేలా మళ్ళీ ఒక నిమిషం పాటు పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి నేను 3 టేబుల్ స్పూన్ వరకు కారం, ఇంకా 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ తీసుకున్నాను. ఆ తర్వాత ఇందులోకి వేయించి మిక్సీ పట్టుకున్న ధనియాల పొడిని ఒక స్పూన్ వేసుకొని మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకున్నాను. కారం వేసాక స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. అప్పుడే ఈ కారం అనేది మాడిపోకుండా ఉంటుంది. లాస్ట్కి ఫైనల్గా మనం కొంచెం తరిగిన కొత్తిమీరని పైన స్ప్రింకిల్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని వేరే ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. మనకి ఇక్కడ గుమగుమలాడే ఉల్లికాడలు ఇంకా ఎగ్ కర్రీ ప్రిపేర్ అయ్యింది. ఈ కర్రీ మనం అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ దేంట్లోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువగా మనం ఉల్లిపాయలు ఇంకా ఎగ్గు వాడతాం కదా, ఒక్కసారి ఉల్లాకుతోటి ఎగ్ కర్రీ ట్రై చేయండి, బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.